Hello ma'am.
Hello మా.
మ్యామ్, 2025లో టారో కార్డ్స్ ప్రకారంగా కుంభరాశి వాళ్ళకి ఎలా ఉంటుంది అనేది తెలియచేయండి.
ముందుగా కుంభరాశి వాళ్ళందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మీ అందరికీ ఈ ఇయర్ టారో ప్రెడిక్షన్ ప్రకారం ఎట్లా ఉండబోతుందో ఒకసారి చూద్దాం. ఓకే, కుంభరాశి వాళ్ళకి ఫస్ట్ థింగ్ ఏంటి అంటే కెరీర్ పరంగా మీరు ఏదైతే అనుకుంటారో అవన్నీ ఇయర్ జరుగుతాయి కుంభరాశి వాళ్ళకి. అంటే అవి ఎలా జరుగుతాయి అంటే మంచి అఫర్మేషన్స్ అంటాం కదా, యూనివర్స్కి మనం అంటాం కదా, అంటే నార్మల్గా అయితే ఇప్పుడు లాంగ్వేజ్లో చెప్పాలి అంటే యూనివర్స్ మెడిటేషన్స్ ఇవన్నీ నార్మల్గా మీరు ఎంత గ్రౌండెడ్గా ఉండి మీ పని మీద మీరు ఎంత ఫోకస్ చేయగలిగితే, ఓకే, అంటే కష్టే ఫలి అంటాం. సో ఎంత కష్టపడితే మీకు అంత రిజల్ట్ మీకు ఉండబోతుంది. సెకండ్ ఏంటంటే మానసిక ఆందోళన ఎక్కువగా ఉంటుంది మీకు. ఓకే, ఇయర్ కొంచెం మెంటల్ పీస్ లేకుండా ఉండడం, రకరకాల కారణాలు అయి ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు, రకరకాల కారణాల చేత మెంటల్ పీస్ తగ్గుతుంది కాబట్టి. సో మీకు ఇక్కడ నేను ఇచ్చే ఒక సజెషన్ ఏంటంటే మీరు ఇయర్ మొత్తము మండేస్ అంటే శివాలయానికి వెళ్ళడము, and Monday between 6 to 7 ఈ టైంలో ప్రతి సోమవారం 6-7 మధ్యలో చంద్రహోర అంటాం, ఆ టైంలో గనక మీరు అభిషేకం చేయించుకోగలిగితే శివుడికి చాలా అంటే ఈ మానసిక ఆందోళన ఏదైతే ఉండదో ఇది కంట్రోల్ అవ్వడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. అండ్ ఏదైనా ఒక సిల్వర్ ఐటమ్ మీ ఒంటి మీద ఉండేలాగా చూసుకోండి, ఒక చైన్ కానీ ఒక బ్రేస్లెట్ ఎనీ రింగ్ ఏదో ఒకటి సిల్వర్ది మీ పెట్టుకోండి. అండ్ అయిపోయిన వాటి గురించి ఎక్కువ ఆలోచించకండి, వాటినే పట్టుకొని ఉంటే గనక ఇంకా ఇయర్ హ్యాపీగా మీరు లీడ్ చేయలేరు. కాబట్టి పాస్ట్ అన్నీ అక్కడ ఇంకా ఇంకా అదే నడుస్తుంది, ఇంకా అదే నడుస్తుందని వాటి మీదే మీరు ఆలోచించుకుంటూ ఉంటే గనక చాలా ప్రాబ్లమెటిక్గా ఉంటుంది. అండ్ ఇయర్ మీకు ఒక మంత్రం ఏంటంటే ఓపిక, పేషెన్స్ చాలా చాలా అవసరం అనమాట. ఫ్లిప్ అయిపోవడం, తొందరగా కోపం రావడం, ఒకరి మీద అర్చ్ చేయడం, ఇట్లాంటివన్నీ ఎంత కంట్రోల్గా ఉండగలిగితే అంత బాగుంటుంది. ఎంత ఓపికగా ఉంటే అంత result towards the end of the year అంత రిజల్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇంకా ఏదైనా కొత్తగా ఏదైనా మొదలు పెట్టాలి అనుకున్నా, కొత్తగా ఏదైనా మార్చాలి అనుకున్నా ఇది రైట్ టైం కాదు మీకు. కాబట్టి మీరు ఇప్పుడు ఎక్కడైతే ఉన్నారో అక్కడే జస్ట్ స్టే ఆన్ అనమాట. కొత్త ఇన్వెస్ట్మెంట్స్కి రైట్ టైం కాదు ఇయర్. కాబట్టి కాస్త కేర్ఫుల్గా ఆచితూచి ఆలోచించండి. ఏదైనా ఆలోచించేటప్పుడు, కొత్తగా ఇన్వెస్ట్మెంట్స్ చేసేటప్పుడు, ఏదైనా మారాలి, ఇల్లు మారాలి, ఏదైనా కొనాలి అనుకున్నప్పుడు it's not a very right time మీకు. ఎక్కువగా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన ఇయర్ మొత్తం, అంటే మంగళవారాలు ఎంత ఆరాధన చేయగలిగితే అంత మీకు బాగుంటుంది. అండ్ మీకు ఫేవరబుల్ కలర్ పర్పుల్ కలర్ ఇయర్ మొత్తం మీరు పర్పుల్ కలర్ వంకాయ రంగుని ఎంతగా అంటే ఏదైనా మంచి పనుల మీద వెళ్తున్నప్పుడు వంకాయ కలర్ వేసుకుని వెళ్తే బాగుంటుంది. ఆరోగ్యపరంగా ఒక్కసారి కొంచెం అంటే ఎమోషనల్ డిస్టర్బెన్సెస్ అనమాట, మానసికంగా కొంచెం లో అవ్వడం, ఎక్కువగా ఫ్రీక్వెన్సీస్ ఎక్కువగా చూస్తూ ఉంటారు, ఏదో ఒకదానికి సైలెంట్ అయిపోవడం, మూడీగా ఉండడం, ఇట్లాంటివి ఎక్కువగా ఉంటాయి. కాబట్టి అట్లా అవ్వకుండా మీకు ఏదైతే హ్యాపీనెస్ ఇస్తుందో మీ యాక్టివిటీస్ కానీ హాబీస్ మీద పర్స్యూ చేసుకుంటూ ఉంటే ఈ ఇయర్ మొత్తం కొంచెం మీకు ఫేవరబుల్గా అయ్యే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట.
అయితే మ్యామ్, ఈ రాశి వారికి మానసికంగా బాగుండదు అని చెప్పారు కదా, ఏం చేస్తే బాగుంటుంది మరి?
ఓకే, అయితే నేను ఈ రీడింగ్ స్టార్టింగ్లోనే చెప్పాను కదా, ఎక్కువగా మండే సోమవారాలు శివారాధన, చంద్రుడికి సంబంధించినది ఏదైనా కానీ జపాలు కానీ అట్లాంటివి చేసుకుంటూ ఉంటే మనకి కొంచెం పీస్ఫుల్గా ఉండడానికి, అంటే మైండ్ కొంచెం సెటిల్డ్గా ఉంటుంది అనమాట.
శివుడు.
ఆందోళన, యాంగ్జైటీ, మూడీ ఇవన్నీ ఫీలింగ్స్ అనమాట మనకి, లోన్లీనెస్ ఇవన్నీ అనిపిస్తూ ఉంటాయి. ఇవన్నిటి నుంచి బయటకు రావాలి అంటే కనుక సోమవారాలు ఖచ్చితంగా శివారాధన అండ్ చంద్రదేవుడి ఆరాధన చేయడం between 6 to 7 in the morning, morning టైంలోనే చేయాలి ఇదంతా. మీకు వీలైతే ఒక చిన్న రెమెడీ ఆ 6 to 7 టైంలో శివాలయం కన్నా వెళ్ళొచ్చు, ఇంట్లోనన్నా దీపారాధన చేసుకోవచ్చు. కొంచెం పచ్చి పాలల్లో కాస్త పంచదార, కొంచెం బియ్యము వేసి మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఇంట్లో పూజ చేసుకుని స్నానం అయి చేసుకుని ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత బయటకు వచ్చి చంద్రుడిది చిన్న జపం ఉంటుంది. ఆ జపం చేసి మీకు ఇంటర్నెట్లో అంతా దొరికేస్తుంటుంది. ఆ చిన్న జపం చేసి ఆ పాలు, ఆ పచ్చి పాలు ఏవైతే ఉన్నాయో చంద్రుడికి అలా చూపించి ఏదైనా ఒక చెట్టుకి వేసేయండి. మీరు ఎక్కడైతే తొక్కరో అక్కడ వేసేస్తే సరిపోతుంది.
ఓకే.
దీనివల్ల ఏంటంటే మెంటల్ క్లారిటీ బాగుంటుంది. అయితే ఇన్ని రీడింగ్స్ అన్నీ ఎట్లా ఉన్నా కానీ మనం చేయాల్సింది ఒకటే, మనం ఏం చేస్తున్నాం అనేది మనం తెలుసుకొని చేయడం చాలా అవసరం అనమాట. రెమెడీస్ చేసినంత మాత్రాన, ఏదో చిన్న చిన్న పూజలు చేసినంత మాత్రాన మొత్తం మారిపోతుందా అంటే మనకి ఇంటర్నల్గా మనం ఏమనుకోవాలంటే మనం జెన్యూన్గా మనం మారాలి, మన ఆలోచనలు మారాలి, మనం జెన్యూన్గా కష్టపడాలి. అట్లాంటప్పుడే మనకి రిజల్ట్స్ బాగుంటాయి.
ఓకే మ్యామ్, కుంభరాశి వాళ్ళకి ఎలా ఉంటుంది, వాళ్ళు ఎలా టేక్ కేర్ చేసుకోవాలి అనేది చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు.
నమస్తే.